నా నా పెన్షన్ తింటారా? నేను ఇచ్చిన పెన్షన్ తీసుకుంటున్నారు, నేను ఇచ్చిన రేషన్ తీసుకుంటున్నారు, మనం వేసిన రోడ్డు మీద నడుస్తున్నారు, మనం వేసిన వీధి దీపాల మీద ముందుకు పోతున్నారు. ఓటు వేయకుండా ఎట్టుంటారా? అడగాలి కదా మీరు. కరెక్టే చెప్పాను. ఇన్ని ఒకవేళ వద్దు, మీ మీ పరిపాలన నాకు నచ్చలేదు, నేనేం తీసుకోను, ఓకే, మన బాధ ఏముంది? అది కూడా అనౌన్స్ అయిపోయింది. నవమానికి కూడా మనం ఉర్దూ అకాడమీ ఇచ్చాం ఇచ్చాం.
ఇద్దరు పెద్ద మనుషులకు ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్.
ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే ప్రేయర్ చేస్తారా, అందరికి కన్విన్స్ చేస్తారా నాకు తెలియదు. నూటికి నూరు శాతం మీరు అందరూ అనుకుంటే ఒక్క ఓటు వేరే వాళ్ళకు పోతుంది.
ఖచ్చితంగా సార్, అన్ని చేస్తాం సార్.
అది మీరు చేయండి. మిమ్మల్ని ఏం చేయాలో ఎట్లా గౌరవించాలో నాకు వదిలిపెట్టండి, జీవితాంతం నేను చేస్తాను మీకు.
మీరు ఖచ్చితంగా చేస్తారు నమ్మకం.
అదే అదే వేపిస్తాను, అది ఇష్యూనే కాదు, వేపి చేస్తాను. నువ్వు రేపు ఓట్లు వేయించకుండా ఊరికే మాట్లాడితే
చేయాలనే కదా సార్. ఖచ్చితంగా వేపిస్తాం, కృషి చేస్తాం సార్.
మీరు అందుకే చూసుకోండి, జాగ్రత్త చూసుకోండి. ఆ పని మీరు చేయండి, ఈ పని నేను చేస్తాను.
సారల్లో ఎంబడే ఉండం మేము, సారల్లో ఎంబడే ఉండం, ఖచ్చితంగా చేస్తాం.
అట్టగా అందరూ అరవై వేల ఓట్లున్నాయి ఇక్కడ, యాభై ఆరు వేలు ఉన్నాయి. యాభై ఆరు వేల్లో ఒక్క ఓటు పోకుండా మీరు ప్రచారం చేసి, ఎస్ ఈ గవర్నమెంట్ మాకు పనిచేసింది, అల్లా ఆశీర్వదించాలి, మమ్మల్ని ఆశీర్వదించాలి, గవర్నమెంట్ ఆశీర్వదించాలి, ముస్లింలు ఆశీర్వదించాలి. పదిసార్లు చెప్పి ఒక్కొక్కటి వంద సార్లు చెప్పి ఏమి ఉండాలి? చెప్పి ఒక్కొక్కటి వంద సార్లు చెప్పి ఏమి ఉండాలి? అన్ని సమస్యలు కొన్ని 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 సమస్యలు కూడా ఉంటాయి. ఏ కరెంటు రాలేదంటే నీ కళ్ళు కూడా కనపడవు, కళ్ళు కూడా కనపడవు వాడికి. తమాషా ఆడుతున్నాడు ఇలాంటివి. ఏ ఒక మాట చెప్తున్నా, ఏం తమాషాలు ఆడతారు, పిచ్చి పట్టిందా నీకు? ఇంకొకసారి మాట్లాడితే గాని ఇక్కడి నుంచి కార్యకర్తలు గెట్టిస్తాను నేను. పిచ్చి పడుతుంది నీకు. ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ ఉంటే ఏడిపారండి వాళ్ళని. నా దగ్గర తమాషాలు ఆడుతున్నారు. మీలాంటి వాళ్ళతో కొన్ని వందల మంది చూశాను నలభై ఏళ్ళుగా. తమాషా ఆట్లాడితే ఏం చేయాలో ట్రీట్ చేస్తాను నిన్ను.